గందరగోళంగా జగిత్యాల రాజకీయాలు. స్వతంత్ర అభ్యర్థుల తరఫున ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ మాజీ మంత్రి జీవన్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేని చెప్పుకుంటూ కాంగ్రెస్ అభ్యర్థుల తరఫున.
ప్రభుత్వం మారింది, మన శక్తి మారింది, మర్చిపోయారు ఇంకా. ఎంత తీసేదు? మనదా? ఏం పేరు? ఏం పేరు మీది? ఇంకా జరుగుతున్నాయి. ఎన్నడూ చూడని విధంగా కొద్దిగా ముందడి దిక్కు మా గంగపుత్రులు ఉండే దగ్గర మోర్ల మీద బిల్లలు కూడా వేసుకుంటూ రోడ్లు పెద్దగా చేసుకుంటున్నాం. అట్లనే ఇక్కడ కూడా వేసుకున్నాం, చాలా చోట్ల వేసుకున్నాం. మరి ఆ రకంగా మోర్లు రోడ్లు వేసుకుంటూ మన ప్రాంతంలో బీరాయి గుడిలో ఒక ధ్యాన మందిరం కూడా కట్టాలి. అట్లన్నా పోషవాళ్ళు, రాజు, గంగవాళ్ళు, ఇంకా చాలా మంది మహేష్ అందరం కలిసి అనుకుని వైర్లన్నీ కూడా తీయించడానికి డబ్బులు కూడా కట్టినాం. అతి త్వరలోనే అక్కడ మంచి ధ్యాన మందిరం కూడా అయిపోతుంది. జగిత్యాల పట్టణం 14వ వార్డు కౌన్సిలర్ గా పోటీ చేస్తున్న బాలె లత శంకర్ గారికి విజయం కలగాలని వారి సేవలు మరి మీరు అందరూ చూసారు. ఇదే పోయిన ఎలక్షన్ లో.
मेरे साथ बीआरएस पार्टी का है, कल भी बोला बीआरएस पार्टी जरूर करने बोलना। కొరియాక మొత్తం పార్టీని పట్టుకపోయి దొరగారి కాలగాడ కుదోబెట్టట్టు ఇది ఎక్కడ రాజ్యం అవ్వ కాంగ్రెస్ పార్టీ? మేము సోనియమ్మ తల్లిని నమ్ముకున్నాం, రాహుల్ గాంధీ నమ్ముకున్నాం, ఈ దొరలు నమ్ముకోలే. పడకపోయి దొరగారి కాలగడ పడి ఉండుంటే ఎవరు పెద్దలు అన్నాడు, నీ అక్క ఎట్లా కట్టలే నాకు ధైర్యం, నేను ముదిరాజు బిడ్డ, తెలుగుల బిడ్డ, నీ అక్క కొట్లాడతాను, ఆ ధైర్యం కావాలి నా పాటు నేను.
జీవన గారి నాయకత్వం, ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే. నమస్తే అమ్మా, బాగున్నావా బిడ్డ? పెద్ద బాగున్నావు తల్లి? మనకి శరీరంలో సూర్యరశ్మి ఎక్కువ, విటమిన్ డి లోపం. విటమిన్ డి లోపం ఏం కాదు, చూడు. ఏం చూస్తున్నావు? సరే, ఇక్కడ ఎక్కడ కాలేజ్ ఎక్కడన్నా దాన్ని ఏం నువ్వు చదవన్నా రామకృష్ణ డిగ్రీ కాలేజ్. మన పెద్దన్న చేయాలి, అమ్మ నాన్న చెప్పాలి. చూడు తల్లి, ఎక్కువ బండి ఉంటుంది.
పార్టీ ఏదైనా, ప్రభుత్వం ఎవరిదైనా ప్రజల పక్షంగా ప్రశ్నించడం మా నైజం. ఇదే మా జర్నలిజం. సబ్స్క్రైబ్ చేయండి ఆయు DynamicNewsTelugu. సంచలనమైన న్యూస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న DynamicNewsTelugu.
నిజాన్ని నిర్భయంగా, నిజాయితీగా ప్రజలకు అందిస్తున్న DynamicNewsTelugu.